M NEWS కి స్వాగతం. గండేపల్లి మండలం నీలాద్రిరావుపేటలో గ్లోరీ చర్చ్ సంఘ కాపరి సిహెచ్ శామ్యూల్ సమర్పణ ఆధ్వర్యంలో ఈస్టర్ ను పురస్కరించుకుని సంఘ సభ్యులు, యూత్ సభ్యులు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ శామ్యూల్ సమర్పణ మాట్లాడుతూ సమాజంలో అందరికీ పెళ్లి రోజు, పుట్టినరోజులు ఉంటాయి, కానీ మరణించి తిరిగి లేచిన రోజు ఒక్క యేసు ప్రభువుకి మాత్రమే ఉంటుందని, ఆయన ప్రతి మానవాళి పాపాల కొరకు ఆ కలువరి శిలువ మీద తన రక్తాన్ని చిందించారన్నారు. ఈ కార్యక్రమంలో సేవ తాతబాబు, సాడిగిరి అప్పారావు, జోడ చైతన్య కుమార్, టి అప్పారావు, గడ్డం చిన్న బాబూజీ మరియు గ్లోరీ చర్చ్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఆకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాము. ఈ రోజు ఒక ప్రత్యేకమైన పర్వదినముగా ఈ యొక్క నీలాద్రిరావుపేటలో గ్లోరీ చర్చ్ సంఘ సభ్యులందరము, చిన్న బిడ్డలు, యవనస్తులు, పెద్దవారు, వృద్ధులతో సహా దాదాపుగా కొన్ని వందల మంది యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచి ఉన్నాడని, మరణాన్ని జయించిన మహాదేవుడని ఆయనను గూర్చి మేము చాటి చెప్పుచూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువు బ్రతికి ఉన్న దేవుడని, సజీవుడైన దేవుడని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ యొక్క ఈస్టర్ శుభములను తెలియజేస్తూ ఈ యొక్క గ్రామం అంతా కూడా వీధి వీధులను తిరుగుచు ఆయన సువార్తను ప్రకటించడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే ప్రతి ఒక్కరూ దీవించబడాలి, రక్షించబడాలి. ప్రభువుని మనము రక్షకునిగా అంగీకరిస్తే ఒక గొప్ప ధన్యత, గొప్ప భాగ్యము దొరుకుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఆయన ఒక మానవుడిగా వచ్చి ఆయన తమ రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని అర్పించి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. మరణాన్ని జయించి తిరిగి లేచిన రోజే ఈస్టర్ పండుగ దినం. అందరికీ జనన దినము, మరణ దినము ఉన్నాయి, అంటే జయంతి వర్ధంతులు ఉన్నాయి. కానీ ఒక్క యేసుక్రీస్తు ప్రభువుకి మాత్రమే ఈ ప్రపంచంలో తిరిగి లేచిన రోజు, రిజరక్షన్ డే అనేది ఉంది. దానికి ఈస్టర్ అనే పేరు పెట్టి ప్రపంచమంతా కూడా జీవము గల దేవునిని ఆరాధించడం జరుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఈ లోకానికి వచ్చాడు, మరణాన్ని జయించి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. ఆయన ఎలాగైతే వెళ్ళాడో అలాగే తిరిగి రాబోతూ ఉన్నాడు. ఆయన మొదటిసారి వచ్చినప్పుడు గొర్రె పిల్లగా వచ్చాడు, బలియాగం చేయడానికి వచ్చాడు. కానీ ఇప్పుడు రెండవసారి రాజులు రాజుగా, ప్రభువులు ప్రభువుగా, యూదా గోత్రపు కొదమ సింహముగా ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన నమ్మిన పిల్లలందరినీ కూడా ఆయనతోనే ఒక గొప్ప ఉన్నతమైన లోకములో ఆయన ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ భూమి ఆకాశములు మహావేంద్రముతో లయమైపోబోతూ ఉన్నాయి, అంటే పూర్తిగా అగ్ని చేత కాల్చబడబోతూ ఉన్నాయి. క్రొత్త భూమి క్రొత్త ఆకాశం రాబోతూ ఉంది. అప్పుడు ఆయన రాజులు రాజుగా ఉంటాడు, మహాప్రభువుగా ఉంటాడు, ఆయనే దేవుడిగా పరిపాలన చేస్తాడు. ఆయన నమ్మిన పిల్లలందరూ కూడా ధన్యులు. యేసు క్రీస్తు ప్రభువుని కలిగి ఉండడం అంటేనే గొప్ప భాగ్యము. యేసు క్రీస్తు ప్రభువు భాగ్యవంతులకు దొరికే దేవుడు, అదృష్టవంతులకు దొరికే దేవుడు. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభువుని కలిగి ఉన్నామంటే చనిపోయినా ధన్యులమే, బ్రతికినా ధన్యులమే. బ్రతికి ఉన్న ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాము మహిమ శరీరములతో. ఒకవేళ ప్రభువును నమ్ముకుని చనిపోయినా గాని ఆయన ఒక రోజున మహిమ శరీరాలతో వారిని లేపి తను ఉన్న స్థానంలో ఆయన మన అందరినీ కూడా ఉంచుకుంటాడని చెప్పి ఈ రోజు గొప్ప నమ్మకము, నిరీక్షణ కలిగి ఉన్నాము. యేసు క్రీస్తు ప్రభు తిరిగి లేచాడని ఎవరైతే నమ్ముతారో వారందరికీ రక్షణ భాగ్యం దొరుకుతుంది. అదృష్టవంతులుగా మార్చబడతారు, ధన్యులుగా మార్చబడతారు, భాగ్యవంతులుగా మార్చబడతారు. అందరికి అలాంటి భాగ్యం కలగాలని మేము ఈ రోజు హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈస్టర్ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాం. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్, ఆమేన్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.